Hi guys, welcome to Dhone Umar Mobiles. ఈరోజు వచ్చేసి చాలా ఆనందంగా ఉంది. మన ఇన్స్టా పేజ్ 1 lakh subscribers అయిపోయినారు. చాలా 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 సంతోషంగా, చాలా మంది అభిమానించే వాళ్ళందరికీ, 1 లాక్ సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇలాగే చాలా ముందుకి పంపించాలని, మీకు మంచి మంచి ఆఫర్లు, మంచి మొబైల్స్ పార్టిసిపేట్ అంటే మంచి ఆఫర్స్లో మీకు అనౌన్స్మెంట్ చేస్తాను, తీసుకోండి. ఒకటికి రెండు చోట్ల ఆలోచించండి. మనలాంటి వీడియోస్ పెట్టే వాళ్ళు చాలా మంది అయిపోయారు. కానీ మనం అయితే 2 ఇయర్స్ సక్సెస్ఫుల్గా ముందుకు అయిపోయాం. కానీ చాలా హ్యాపీగా ఉంది. ఎటువంటి సమస్య కానీ జెన్యున్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా జెన్యున్గా ముందుకైతే వెళ్ళడం జరిగింది. ఈరోజు వచ్చేసి చాలా హ్యాపీగా ఉంది. అలాగే మన 1,00,000 మంది సబ్స్క్రైబర్లకి కూడా ఒక త్వరలో ఒక చిన్న ఆఫర్ అయితే పెడతాను. దాంట్లో ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయండి, మంచి మొబైల్ గెలుచుకోండి. ఈరోజు వచ్చేసి లేటెస్ట్ మోడల్ చిలకలు అయితే వచ్చేసాయి. ఒకటి కాదు, రెండు కాదు, లేటెస్ట్ వచ్చేసాయి. 4,000 రూపాయల నుంచి 40,000 దాకా, 50,000 దాకా కూడా ఉన్నాయి. ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చెప్తాను. ఒక్కసారి త్వరగా 10 మినిట్స్లో క్లోజ్ చేసేస్తా వీడియో. iQOO 13 అయితే వచ్చేస్తుంది మనకి. వారంటీ ఇంకా అవైలబుల్ ఉంది. 16 GB RAM, 512 GB. దీని యొక్క ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్, కేవలం 44,999 రూపాయలకైతే వచ్చేసింది. ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది. OnePlus 13R, 12 GB RAM, 256 GB warranty ఉన్న మొబైల్ కేవలం 27,999 రూపాయలకి. ఇక్కడ చూడండి ఒక్కసారి, చిన్న డెంట్ కానీ స్క్రాచ్ కానీ అయితే లేదు. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. అలాగే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్, ఒక 30 కిలోమీటర్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి, 30 km సరౌండింగ్లో ఉన్న వాళ్ళకి ఫైనాన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ వచ్చేసింది. Oppo, Vivo all models available ఉన్నాయి. క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఎంత ఉందో అంత లెస్ చేసి డైరెక్ట్ ఇచ్చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఈఎంఐస్ కూడా పెట్టుకోవచ్చు, మన దగ్గర ఆ స్పెషాలిటీస్ ఉంది. క్రెడిట్ కార్డ్ లేదు, మన దగ్గర డైరెక్ట్ ఫైనాన్స్ తీసుకోవాలి, బజాజ్ కానీ టీవీఎస్ కానీ అనుకున్న వాళ్ళకి ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి. ఆ రెండు తీసుకొని రండి. ఒకవేళ మీ సిబిల్ అటు ఇటు ఉంటే కూడా కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఇచ్చే మార్గం అయితే చూద్దాం. నెక్స్ట్కి ఇలా ఇబ్బంది పడుకోకుండా మీరు కూడా కంతులు ఈఎంఐస్ కూడా పర్ఫెక్ట్ కట్టుకోండి. ఇంకా ఇలాంటి మంచి మొబైల్స్ కూడా అప్డేట్ వస్తాయి త్వరలో. సెకండ్స్ కూడా ఈఎంఐ వచ్చే ఛాన్స్ ఉంది, కాస్త టైం ఉంది. అది వచ్చిన రోజు అయితే మంచి మీకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. లేటెస్ట్ మోడల్స్ అయితే అన్ని మొబైల్స్కి మనకైతే ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. దీనితో పాటు ఏమి ఇస్తున్నారు ఏమనేది గిఫ్ట్, అది కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాను. చిన్న మన దగ్గర ఏదో బ్యాగ్ ఇచ్చో లేదంటే వాటర్ బాటిల్ ఇచ్చో ఏదో 200 300తో పోయే గిఫ్ట్ కాదు, మంచి గిఫ్ట్ చిరస్థాయిగా కనీసం కొన్నాళ్ళు దాన్ని చూస్తే మనం ఇదా ఈ మొబైల్ నుంచి షాప్ నుంచి ఇది వచ్చిందా అనే విధంగా మీకు ఏదైనా కానీ ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే చేస్తాను. ఎంత దూరం ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా టైం అయితే తీసుకోండి. అలాగే మన దగ్గర వచ్చేసి Vivo X200 FE, 12 GB RAM, 256 వచ్చేసింది. ఈ మొబైల్ వచ్చేసి కేవలం 38,999 రూపాయలకి అయితే వచ్చేసింది. బ్రాండ్ న్యూ కండిషన్లో జస్ట్ 2 మంత్స్ కంప్లీట్ అయిపోయింది మనకు.
నథింగ్ 2 అయితే వచ్చేసింది. 12 GB RAM, 256 GB. ఈ మొబైల్ వచ్చేసి మనకి కేవలం 22,000 రూపాయలకైతే వచ్చేసింది. ఈ మొబైల్ కూడా చాలా ఎక్సలెంట్ మొబైల్. ప్రాసెసర్ కానివ్వండి, ఇంకా గేమింగ్ మొబైల్ కానివ్వండి, అలాగే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ మొబైల్ కాస్ట్ కూడా మనకి 12 GB RAM 250 కేవలం 22,000 రూపాయలు మాత్రమే. నథింగ్ 2A 8 GB RAM 128 GB కేవలం 15,500 రూపాయలకి అయితే వచ్చేసింది. వారంటీ అయితే కాస్త అయితే ఉంది, ఎక్కువ రోజులు అయితే లేదు, కానీ ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఐఫోన్ విషయానికి వస్తే ఐఫోన్ 16 ప్లస్ అయితే వచ్చేసింది మనకి. 128 GB, warranty అయితే కంప్లీట్ అయిపోయింది. సైకిల్ కౌంట్ కేవలం 142 మాత్రమే అయింది. వన్ ఇయర్ అయిపోయిన మొబైల్కి 142 ఎలా ఉందని చెప్పి చిన్న డౌట్, మీకే కాదు నాకు కూడా డౌట్ వచ్చింది. కానీ ఇది ఒక మేడం గారు యూజ్ చేశారు, టూ మొబైల్స్ యూజ్ చేశారు. అందులో ఒక మొబైల్ ఇది జస్ట్ స్పేర్గా ఉండాలని చెప్పి పెట్టుకున్నారు. కానీ ఆమెకి మళ్ళీ 17 ప్రో వచ్చిందని చెప్పి మనం ఎక్స్చేంజ్లో ఇవ్వడం జరిగింది. ఈ మొబైల్ మనకి బెస్ట్ ప్రైస్ కేవలం 57,000 రూపాయలకి అయితే ఇచ్చారు. చాలా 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 హ్యాపీ. ఇంకోటి, మంచి మొబైల్ మిస్ అయితే కావద్దండి. వన్ ఇయర్ అయిందని చెప్పి మీరు డేట్ చూసుకోవద్దండి, కానీ నాన్ యూజ్డ్ మొబైల్ మీకు ఈ ప్రైస్లో అయితే దొరకడం కష్టం. ఐఫోన్ 15 ప్లస్ అయితే వచ్చేసింది. 89 బ్యాటరీ హెల్త్ ఉంది, 128 GB. ఇది కూడా మనకి కేవలం 41,000 రూపీస్కి అయితే వస్తుంది, 41,000 రూపాయలకి. ఫుల్ కిట్తో పాటు చిన్న స్క్రాచ్ కానీ డెంట్ కానీ అయితే లేదు, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. ఐఫోన్ 15 అయితే వచ్చేసింది ఒకటి మనకి. 88 ఉంది బ్యాటరీ హెల్త్. దీని యొక్క ప్రైస్ కూడా కేవలం 34,999 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. ఐఫోన్ 12 ప్రో వచ్చేసింది. ఐఫోన్ వాడాలి, 5G ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి కేవలం 22,500 రూపాయలకి ఫుల్ కిట్తో పాటు వచ్చేసింది. కానీ కాస్త బాక్స్ లేట్ అయిందని చెప్పి మన కస్టమర్ ఇవ్వలేదు. కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మనం షాప్ బిల్ వేసి మీకు జెన్యున్గా ఇచ్చేయడం అయితే జరుగుతుంది. జస్ట్ కొత్త మొబైలే కావాలా, సీల్ కట్టే కావాలా, మనం ఇంకా సిమ్ కూడా వేసి ఉండకూడదు, కానీ బెస్ట్ ప్రైస్లో కావాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. 8 GB RAM 256 GB Y400 వచ్చేసి మనకి కొత్తది 28-29 thousand దాకా ఉంది. కానీ మనకి కేవలం 22,500 రూపాయలకి అయితే జస్ట్ సీల్ కట్ మొబైల్ అయితే వచ్చేసింది. 8 GB RAM 256 GB. మీకు ఆన్లైన్ కంటే కూడా చాలా బెస్ట్. ఎటువంటి ఫైనాన్స్ కానీ లాక్ సిస్టమ్ కానీ ఉండదు. మా మీద భరోసా తీసుకోండి. ఎటువంటి అట్లా ప్రాబ్లం ఉంటే కూడా మనమే జెన్యున్గా చెప్పడం జరుగుతుంది. వివో V60e 8 GB RAM 256 GB, 30,000 పైన అయితే ఉంది ఈ మొబైల్ కాస్ట్ మనకి. కేవలం 26,500 రూపాయలకి జస్ట్ సీల్ కట్ మొబైల్. ఇది కూడా 8 GB RAM 256 GB అయితే వచ్చేసింది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది, బ్యాటరీ ఎంఏహెచ్ బాగుంటుంది, అన్ని విధాలుగా ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే మనకు వచ్చేసి ఓల్డ్ మోడల్లో, ఓల్డ్ ఏం లేదు, కాస్త జస్ట్ ఇంకా వారంటీ ఉంది. కానీ వివో V50 వచ్చేసింది. 8 GB RAM 256 GB కేవలం 23,000 రూపాయలకి అయితే వచ్చేసింది. Demo unit, non used mobile, ఇది కూడా చాలా బాగుంది.
iQOO Z10 అయితే వచ్చేసింది. 8 GB RAM, 128 GB, కేవలం 16,000 రూపాయలకి అయితే వచ్చేసింది. 7300 అయితే ఎంఏహెచ్ ఉంటుంది బ్యాటరీ ఎంఏహెచ్. చాలా ఎక్సలెంట్ మొబైల్. మనకి రఫ్ అండ్ టఫ్లో ఉండాలా, ఎడ్జ్ డిస్ప్లే, అమోలెడ్ స్క్రీన్ ఉండాలనుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ మొబైల్ ఇది వచ్చేసి. Vivo V40, 8 GB RAM, 256 GB వచ్చేసింది కేవలం 21,000 రూపీస్కి అయితే. ఇది కూడా చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. ఐక్యూ జెడ్ ఇది వచ్చేసి Z10R, 8 GB RAM, 128 GB, 16,500 రూపాయలకి. జస్ట్ మనకి 4 months or 3 months complete అయిపోయిన మొబైల్ వచ్చేసింది. అది కూడా చాలా బాగుంది. అలాగే మనకి వివో V29 వచ్చేసింది. 8 GB RAM, 128 GB, కేవలం 15,500 రూపాయలకి అయితే వచ్చేసింది. ఓపోలో A5 pro కొత్త మొబైల్ 20,000 రూపాయల దాకా ఉంది, కానీ 12,500 రూపాయలకైతే ఈ మొబైల్ వచ్చేస్తుంది. మోటో G85 వచ్చేసింది మనకి 8 GB RAM, 128 GB, కేవలం అంటే కేవలం 10,500 రూపాయలకి వస్తుంది. Edge display. Moto Edge 50 Fusion, 12 GB RAM, 256 GB, కేవలం 10,000 రూపాయలు మాత్రమే. ఎందుకు ఇంత ఆఫర్ ఇస్తున్నారని చెప్పి చిన్న డౌట్ అయితే రావచ్చు. కస్టమర్ కాస్త అనుకోకుండా ఇక్కడ చిన్న డెంట్ అయితే పెట్టారు. ఇది ఎటువంటి డిస్ప్లే ప్రాబ్లం కానీ, లేదంటే టచ్ పని చేయకపోవడం అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు, క్లియర్గా ఉంది. మీకు మంచి మ్యాట్ కానివ్వండి, లేదంటే గ్లాస్ కానీ, యూవీ గ్లాస్ వేసి ఇస్తాము. ఆల్ ఇన్ వన్ వర్క్ అయితే జరుగుతుంది. కేవలం 10,000 రూపాయలకి 12 GB RAM, 256 వస్తుంది. వివో Y300 అయితే వచ్చేసింది మన దగ్గర 8 GB RAM, 128, 13,500 రూపాయలకి వచ్చేసింది. Vivo Y31, 6 GB RAM, 128 GB, అక్షరాల 16,500 రూపాయలు ఉంది. కానీ మన దగ్గర కేవలం జస్ట్ ఒక 20 డేస్ మొబైల్ అయితే వచ్చేసింది, 13,000 రూపాయలకి అయితే వచ్చేసింది. 8 GB RAM, 6 GB RAM, 128. Vivo V40e, 8 GB RAM, 128 GB, ఈ మొబైల్ కూడా వచ్చేసింది చాలా నీట్ కండిషన్లో 16,500 రూపాయలకి. వివో T4X చాలా మంది కొత్త మొబైల్స్ కాకుండా యూజ్డ్ కావాలని చెప్పి చాలా మంది అడుగుతుంటారు. ఎందుకంటే బ్యాటరీ ఎంఏహెచ్ చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్. ఈ మొబైల్ వచ్చేసి మనకి 8 GB RAM, 128 GB, కేవలం 11,500 రూపాయలకి అయితే వచ్చేసింది. ఇది కూడా మనకి జస్ట్ 1 or 2 months complete అయిపోయిన మొబైల్. ఇంకో మొబైల్ వచ్చేసి వివో Y56, 5G mobile ఉండాలి, తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి 9,000 రూపాయలకి 8 GB RAM, 128 వచ్చేసింది. ఐక్యూ Z7 అయితే వచ్చేసింది, ఇన్ ఫింగర్ ప్రింట్ అమోలెడ్ screen. ఇది కూడా 6 GB RAM, 128, 9,000 రూపాయలకి. ఇది కూడా చాలా బాగుంది. Oppo F23, 8 GB RAM, 256 GB, ఇది కూడా ఎక్సలెంట్ మొబైల్ అయితే వచ్చేసింది. దీని యొక్క ప్రైస్ కూడా కేవలం 10,500 రూపాయలకి 8 256 ఉంది. రెడ్మీ 14C వచ్చేసింది 9,000 రూపాయలకి, 6 GB RAM, 128, just box open mobile వచ్చేసింది. వివో T3 లైట్లు ఇవి వచ్చేసి 6 GB RAM, 128, కొత్తది 12,000 రూపాయల దాకా ఉన్నాయి, 11.5, 12 దాకా. కానీ మన దగ్గర కేవలం 9,000 రూపాయలకి డెమో యూనిట్ మొబైల్స్ అయితే వచ్చేసాయి. టూ మొబైల్స్ వచ్చేసాయి. రెడ్మీ 13Cలో 8 GB RAM మనకి 256 GB variant కేవలం 9,500 రూపాయలు ఉంది. 6 GB RAM, 128 GB కేవలం 7,500 రూపాయలకి. 5G mobile కావాలా, తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి చాలా ఎక్సలెంట్ మొబైల్స్ వచ్చేసాయి. 13Cలో అయితే చాలా సేల్ చేసాం. ఇంకా లేటెస్ట్ స్టాక్ కూడా వచ్చేది ఉంది, అది కూడా వస్తే మీకు అప్డేట్ ఇస్తాను.
వివో Y28, ఇవన్నీ 5G mobiles, latest model, 6 GB RAM 128, కేవలం 8,500 రూపాయలకి ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉన్నాయి, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. అలాగే రియల్మీ C67, ఈ మొబైల్ వచ్చేసి 65, 6 GB RAM 128 GB. ఈ మొబైల్స్ కూడా డెమో యూనిట్ మొబైల్స్, కేవలం 8,500 రూపాయలకి. ఇవి కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్న మొబైల్స్ వచ్చేసాయి. రియల్మీ 12X అయితే 6 GB RAM 128 8,000 రూపాయలకి అయితే వచ్చేసింది. అలాగే ఓప్పో A5 pro అయితే వచ్చేసింది, 8 GB RAM 256 GB. దీని యొక్క ప్రైస్ కూడా మనకి కేవలం 11,500 రూపాయలు ఉంది. ఐక్యూ నియో 6 అయితే ఉంది, 8 GB RAM 128 కేవలం 12,500 రూపాయలకి ఉంది. ఓపోలో వచ్చేసి మనకి K12X వచ్చేసింది, 8 GB RAM 6 GB RAM 128 GB 8,500 రూపాయలకి. అలాగే మనకు వచ్చేసి ఓప్పో A18, A38 అని లేటెస్ట్ మోడల్స్. ఇవి 4G model కావాలా, తక్కువ రేట్లో ఉండాలనుకున్న వాళ్ళకి కేవలం 6,000 రూపాయలకి అయితే 4 128 GB వచ్చేస్తున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి, రఫ్ అండ్ టఫ్. రెడ్మీలో మనకి A5 ఉంది, K13 ఉంది, A3 ఉంది. ఈ మొబైల్స్ కేవలం 5,000 రూపీస్లో మనకి బిగ్ మోడల్స్ వస్తున్నాయి. కొత్త మొబైల్స్ కేవలం 7,000 రూపాయలు ఉంటుంది, కానీ మనకి వచ్చేసి జస్ట్ డెమో యూనిట్ ఇవి. అలాగే మనకి రెడ్మీ A5 కూడా వచ్చేసింది, లేటెస్ట్ మోడల్ ఇది, 4 128 GB 6,000 రూపాయలకి వచ్చేస్తుంది. ఇలా లేటెస్ట్ మోడల్స్ అయితే అన్నీ వస్తుంటాయి రెగ్యులర్గా. ఒకవేళ మీకు ఇందులో నచ్చకపోయినా కూడా మన పేజీని అయితే ఫాలో కాండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్ల అంటే లేటెస్ట్ మోడల్స్ వస్తాయి, బెస్ట్ ప్రైస్లో మీకు బెస్ట్ మొబైల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే మీకు మీ దగ్గర కూడా ఒకవేళ ఫైనాన్స్లో కావాలా, మాకు కొత్త మొబైల్ లేటెస్ట్ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి కూడా అది కూడా తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంది, యూజ్ చేసే మొబైల్, ఆ మొబైల్ మీరు ఎక్స్చేంజ్లో చేసుకొని మాకు కొత్త మొబైల్ కావాలనుకున్న వాళ్ళు, ఇప్పుడు బయట వేరే షాప్స్ ఉన్నాయి, వాళ్ళు పలానా మొబైల్ వచ్చింది ఎంత తీసుకుంటారని చెప్పి మమ్మల్ని అడగడం, వాళ్ళు ఒక 500 రూపాయలు బార్గెన్ పెట్టుకోవడం, అట్లా ఆ కమిషన్ ఏదో 500 మేమే తగ్గించి తీసేసుకుంటాం, బెస్ట్ ప్రైస్ తీసుకుంటాం. తీసుకొని రండి, బిల్ బాక్స్ చార్జర్ ఉండాలి, ఎక్స్చేంజ్ చేసేసుకొని మీకు కొత్త మొబైల్ అంటే కొత్త మొబైల్ ఫైనాన్స్లో ఇవ్వడం జరుగుతుంది, లేదు క్యాష్లో అయితే బెస్ట్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది, లేదంటే సెకండ్స్లో మనకి బెస్ట్ ప్రైస్లో కూడా దొరుకుతున్నాయి. ఈ సద్వినియోగాన్ని అయితే మీరు అందరూ ఉపయోగించుకోండి, మిస్ అయితే కావద్దండి. లేటెస్ట్ మోడల్స్ లేటెస్ట్. ఇంకోటి మీకు నెక్స్ట్ టైం బెస్ట్ ప్రైస్లో ఏ మొబైల్స్ అనేది అప్డేట్ ఇస్తాను. Thank you.